నమస్కారం, నా పేరు త్రిష. ఛానల్ 9 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కాకానికి మళ్లీ రిమాండ్. సుపరిపాలనలో ఎమ్మెల్యే కాకర్ల తొలి అడుగు. తిరుపతి ట్రైన్లో మంటలు. నేను తలుచుకుంటే 10,000 మందితో దాడి చేస్తా, ప్రసన్న. 100 పేర్లు ఒకేసారి చెప్పిన ఎమ్మెల్యే కోటంరెడ్డి.
గత ఎన్నికల సమయంలో పొదలకూరు మండలం ఇరువురులో మద్యం నిల్వలు దొరికిన కేసులో నిందితుడిగా ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పీటీ వారెంట్పై నెల్లూరు జిల్లా సెంట్రల్ జైలు నుంచి గూడూరు కోర్టుకు తీసుకొచ్చారు. ఈ కేసులో వాదోపవాదాలు విన్న న్యాయమూర్తి కాకాని గోవర్ధన్ రెడ్డికి 14 రోజులు రిమాండ్ విధించారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గూడూరు కోర్టు వద్దకు వస్తున్నారని సమాచారం మేరకు పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. కోర్టు ఆవరణలో 144 సెక్షన్ అమలు చేశారు. కాకాని గోవర్ధన్ రెడ్డిని చూసేందుకు వైసీపీకి చెందిన నేతలు భారీగా కోర్టు వద్దకు చేరుకోవడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఇప్పటికే కొన్ని కేసుల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు లిక్కర్ కేసులో మరో 14 రోజులు రిమాండ్లో ఉండనున్నారు. గత ఎన్నికల సమయంలో పొదలకూరు మండలం ఇరువురులో మద్యం నిల్వలు దొరికిన కేసులో నిందితుడిగా ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పీటీ వారెంట్పై నెల్లూరు జిల్లా సెంట్రల్ జైలు నుంచి గూడూరు కోర్టుకు తీసుకొచ్చారు. ఈ కేసులో వాదోపవాదాలు విన్న న్యాయమూర్తి కాకాని గోవర్ధన్ రెడ్డికి 14 రోజులు రిమాండ్ విధించారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గూడూరు కోర్టు వద్దకు వస్తున్నారని సమాచారం మేరకు పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. కోర్టు ఆవరణలో 144 సెక్షన్ అమలు చేశారు. కాకాని గోవర్ధన్ రెడ్డిని చూసేందుకు వైసీపీకి చెందిన నేతలు భారీగా కోర్టు వద్దకు చేరుకోవడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఇప్పటికే కొన్ని కేసుల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు లిక్కర్ కేసులో మరో 14 రోజులు రిమాండ్లో ఉండనున్నారు. తిరుపతి రైల్వే స్టేషన్ కు సమీపంలో కాసేపటి క్రితం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ట్రాక్ మారడం కోసం స్టేషన్ నుంచి కొద్ది దూరం బయటకు వచ్చాక ఓ ఎక్స్ప్రెస్ భోగి నుంచి మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన లోకో పైలట్ రైలును ఆపేశారు. వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేయడానికి కృషి చేస్తున్నారు.
హలో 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 ఎట్టంటారు తీయకూడదు.
తిరుపతి రైల్వే స్టేషన్ కు సమీపంలో కాసేపటి క్రితం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ట్రాక్ మారడం కోసం స్టేషన్ నుంచి కొద్ది దూరం బయటకు వచ్చాక ఓ ఎక్స్ప్రెస్ భోగి నుంచి మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన లోకో పైలట్ రైలును ఆపేశారు. వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేయడానికి కృషి చేస్తున్నారు.
రాష్ట్రంలో టీడీపీ వైసీపీలో ఉన్న నాయకులు ఒక సబ్జెక్టుపై మాట్లాడాలంటే ముందుగా నోట్ ప్రిపేర్ చేసుకోవటం ఆనవాయితీ. చాలా మంది నాయకులు ఏ విషయాన్ని అనర్గళంగా చెప్పలేని పరిస్థితి. దీనికి భిన్నంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రతి వీధిలో, ప్రతి వార్డులో తన కార్యకర్తల పేర్లు ఇట్టే చెప్పేశారు. దీనిలో భాగంగా ఎలాంటి తడబాటు లేకుండా ఇవాళ జరిగిన మీడియా సమావేశంలో అనర్గళంగా 100 పేర్లు పైగా మీడియా ముందు తన కార్యకర్తల గురించి చెప్పారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించడంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం రాష్ట్రంలోని ప్రథమ స్థానంలో నిలవడంపై Nellore rural MLA Kotamreddy Sridhar Reddy media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తన నియోజకవర్గంలోని క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, వార్డు ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లతో సహా గ్రామ నాయకుల వరకు సుమారు 100 మందికి పైగా పేర్లను చూడకుండా పేరు పేరునా పిలుస్తూ వారికి అభినందనలు తెలియజేశారు. ఇంతమంది పేర్లు చెప్పేటప్పుడు కనీసం ఎక్కడా తడబడకుండా, ఎటువంటి పేపరు రాసుకుని చూడకుండా నేరుగా మీడియా ముందు అందరి పేర్లు చెప్పటం నియోజకవర్గం మీద రూరల్ ఎమ్మెల్యేకి ఉన్న పట్టును తెలియజేస్తోంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే పలు దఫాలుగా ఇంటింటికి తిరిగిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ప్రతి కార్యకర్త, అభిమాని పేర్లను గుర్తుపెట్టుకుని వారందరినీ సందర్భం వచ్చినప్పుడు పలకరిస్తూ ఉండటంతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరోసారి తన నాయకత్వాన్ని, నియోజకవర్గం మీద తనకు ఉన్న పట్టును తెలియజేశారు.
1వ డివిజన్ నుంచి నాగరాజ్ గౌడ్, 2వ డివిజన్ నుంచి రామ్మోహన్ యాదవ్, 18వ డివిజన్ నుంచి మా అశోక్ నాయుడు, 20వ డివిజన్ నుంచి మాధవరెడ్డి జ్యోతిప్రియ, 19వ డివిజన్ నుంచి మాధవరెడ్డి జ్యోతిప్రియ, 20వ డివిజన్ నుంచి చేజర్ల మహేష్, అదేవిధంగా 22వ డివిజన్ నుంచి మూలే విజయభాస్కర్ రెడ్డి, 23 ఏదైతే ఒరిస్సా శ్రీనివాసులు రెడ్డి, 24వ డివిజన్ అరవ శాంతి, 25వ డివిజన్ బద్దిపూడి గిరి, 26వ డివిజన్ మా యొక్క పురుషోత్తం సతీమణి ప్రజ బూడి సుప్రజ, అదేవిధంగా మురారి వారి ఇటు డివిజన్ అధ్యక్షులు కూడా, అదేవిధంగా 28వ డివిజన్ కార్పొరేటర్ అహల్య కావచ్చు, అదేవిధంగా మా యొక్క బత్తల కృష్ణ 31 డివిజన్ వారి సతీమణి బత్తల మంజుల కార్పొరేటర్, ఆ యొక్క బత్తల కృష్ణ అక్కడ సీనియర్ నాయకుడు, అదేవిధంగా 32 తాళ్ళూరు అవినాష్ గాని, అదేవిధంగా 33వ డివిజన్ సంబంధించినటువంటి కరణం మంజుల గాని, 34వ డివిజన్ సంబంధించి స్వామిద కానీ, 35వ డివిజన్ ఏకసిరి శరత్, వీరందరూ కూడా 41వ డివిజన్ సంబంధించి కువాకుల విజయలక్ష్మి, అదేవిధంగా 36వ డివిజన్ ఏదైతే కార్పొరేటర్ పిండి శాంతిశ్రీ, వారి భర్త పిండి సురేష్, వీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బూత్ కన్వీనర్ దగ్గర నుంచి, బూత్ కో కన్వీనర్ దగ్గర నుంచి, యూనిట్ ఇన్ఛార్జి దగ్గర నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జి దగ్గర నుంచి, కో క్లస్టర్ ఇన్ఛార్జి దగ్గర నుంచి, డివిజన్ అధ్యక్షుల దగ్గర నుంచి, కార్పొరేటర్ల దగ్గర నుంచి, సర్పంచుల దగ్గర నుంచి, ఎంపీటీసీల దగ్గర నుంచి, మండలాధ్యక్షుడి దగ్గర నుంచి, అదే మండలాధ్యక్షుడు బూడిద విజయ్ కుమార్ యాదవ్ వీరి దగ్గర నుంచి, మా యొక్క జడ్పీటీసీ కోఆప్షన్ అల్లాబక్షు దగ్గర నుంచి, నగర కార్పొరేషన్లో ఏదైతే మా యొక్క శంషుద్దీన్ సతీమణి ఆ యొక్క కోఆప్షన్ షహీద్ వహీదా కోఆప్షన్ సభ్యురాలు, వీరందరూ కూడా ప్రతి కార్యకర్త నెల్లూరు రూరల్లో ఉండే తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త సమిష్టి ఫలితమే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి రాష్ట్ర స్థాయిలో నెంబర్ 1 ర్యాంక్. ఇదే లక్ష్యంతో ముందుకు సాగుతాం. తెలుగుదేశం పార్టీ కూటమి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వచ్చే స్థానిక ఎన్నికల్లో 100కి 100% 26 డివిజన్లు గతంలో ఏ విధంగా నేను శాసనసభ్యుడిగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 100కి 100% ఫలితాలు సాధించి ఏ విధంగానైతే రూరల్ నియోజకవర్గ ప్రజల్లో అభిమానం సంపాదించామో అదే అభిమానాన్ని ఇప్పటికి కూడా కొనసాగించి వచ్చే స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 100కి 100% అన్ని రకాల కూడా గెలవబోతున్నాం.
గత 50 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న ఎప్పుడూ ఇలాంటి పరిస్థితులు చూడలేదని మాజీ మంత్రి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. వైసీపీ పార్టీ కార్యాలయంలో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మా మధ్య ఎన్ని రాజకీయ విమర్శలు చేసుకున్నా మళ్లీ ఎదురొస్తే ఆప్యాయంగా మాట్లాడుకునే వాళ్ళమని తెలిపారు. మా ఇంటిపై దాడికి కారణం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులని పేర్కొన్నారు. కోడూరు కమలాకర్ రెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, జట్టి రాజగోపాల్ రెడ్డి, పెనుబల్లి కృష్ణ చైతన్య, సుధాకర్ రెడ్డి, మల్లారెడ్డి ఇలా మొత్తం 8 మంది దగ్గరుండి మా ఇంటి మీద దాడి చేయించారని సాక్ష్యాలతో సహా వీడియో చూపించినా కేసు కట్టలేదని ఆయన ఆరోపించారు.
2024లో ఎలక్షన్స్ జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ ఎలక్షన్స్లో ఈవీఎంల ద్వారా అధికారంలోకి రావడం జరిగింది కూటమి ప్రభుత్వం. మన జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి మీద నేను ఓడిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అప్పటి నుంచి 6వ తేదీ వరకు నేను ప్రశాంత్ రెడ్డి గారి గురించి అస్సలు మాట్లాడలేదు. మీ విలేకరులు అక్కడ పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టినప్పుడు ఎమ్మెల్యే గారి గురించి చెప్పమంటే అవసరం లేదు అని చెప్పి వచ్చేసేవాడిని. ఈ 1 ఇయర్లో ఎన్నోసార్లు నన్ను తిట్టింది. చలపతి గారు, విజయ్ కుమార్ గారు ప్రెస్ మీట్లు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాల దగ్గరకు పోయి ఇవి మేమే చేశాము అని చెప్పుకుంటుండింది. అందులో భాగంగా మండల కన్వీనర్సు చలపతి గారు, విజయన్న, సీనియర్ లీడర్స్ అందరం కూడా కోవూరులో పత్రికా విలేకరుల సమావేశం పెట్టాం. వాళ్ళు చెప్పింది కూడా మేము చేసిన పథకాలు మీరు చేసినట్టు చెప్పుకుంటున్నారు, ఇది కరెక్ట్ కాదమ్మా అని చెప్పి మాట్లాడారు. దానికి కూడా వ్యక్తిగతంగా దాన్ని డైవర్ట్ చేసి నన్నే తిట్టడం మొదలుపెట్టింది. ఎన్ని మాటలు మాట్లాడినా నేను ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు, మౌనంగా ఉండిపోయినాను. ఎన్ని తిట్లు తిడితే తిట్టిందిలేండి, అవన్నీ కూడా ఆశీర్వాదం కింద తీసుకుందాం. నేను మౌనంగా ఉన్నాను, మా నాయకులు కూడా మౌనంగా ఉన్నారు. ఈ మధ్యన మరలా పత్రికా విలేకరుల సమావేశంలో అప్పుల విషయంలో పీజీ చేశాడు, పర్సంటేజీల విషయంలో పీజీ చేశాడు, లంచాల విషయంలో పీజీ చేశాడని మాట్లాడింది. 1 ఇయర్ ఓపిక పట్టాను, ఎందుకులే ఆ అమ్మాయి కదా, ఆమె ఎన్ని తిట్లు తిట్టినా మౌనం వహిస్తూ వచ్చాను. దీనికి సాక్ష్యం మీ పత్రికా విలేకరులే కోవూరు నియోజకవర్గంలో. ఈ మధ్యన ఇవన్నీ మాట్లాడిన తర్వాత 7వ తేదీ కోవూరు నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దానికి అనిల్ గారు, చంద్రశేఖర్ అన్న రావడం జరిగింది. ఓపిక పట్టలేక ఆ మనిషి మాట్లాడే మాటలకు నేను రిప్లై ఇవ్వడం జరిగింది. ఇది అందరికీ తెలుసు. జరిగిన రోజు రాత్రి, నేను మాట్లాడిన రోజు రాత్రి మా ఇంటి మీదకు పంపించి నన్ను చంపేయాలనే కుట్రతో 200 మందిని తాగిచ్చి నా ఇంటి మీదకు పంపించారు. మా అమ్మ ఉంది, ఒకటే ఉంది. నేను రజత్ బయట వెళ్ళాం. 9 గంటలకి ఒక 15-20 నిమిషాల్లోనే ఇళ్ళంతా ధ్వంసం చేసేసి వెళ్ళిపోయినారు. ఇది న్యాయమా అని అడుగుతున్నాను. రాజకీయాలలో ఓనమాలు నేర్చుకో అమ్మా, నీకంత అనుభవం లేదు, రావడం రావడం ఎమ్మెల్యే అయిపోయినావు, రాజకీయాలలో ఎలా మెలగాలనో తెలుసుకుని మాట్లాడమ్మా అని ఈ ఒక్క మాట మాత్రం నేను ఈ సంవత్సరంలో ఆ మనిషికి సలహా ఇచ్చాను. నన్ను ఎన్ని తిట్లు తిట్టినా భరించాను, రిప్లై ఇవ్వలేదు. ఈ మధ్యన ఇది ఓవర్ అయిపోతూ ఉంది, మనం దానికి ఏదో ఒక విధంగా మనం చెప్పాలనని నేను మాట్లాడాను. ఆ వీడియో చూడండి, మహిళలను కించపరిచే విధంగా ఉందంట. రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షుల దగ్గర నన్ను తిట్టించారు. అయినా పర్వాలేదు, నేనేం వాటి మీద స్పందించేది లేదు. నేను ఎందుకు మాట్లాడానో ఓవర్ యాక్షన్ అయిపోతుందని, ఎక్కువగా ఎట్లా అంటే అట్లా మాట్లాడుతుందని చెప్పేసి నేను మాట్లాడింది వాస్తవం. 7వ తేదీ ప్రభాకర్ రెడ్డి గారికి కూడా ఒక చిన్న సలహా ఇచ్చా అందులో అంటూ, ఆ విధంగా అయితే బాగుండేది, బోరు బావిలో పడిపోయినావు నువ్వు అని ప్రభాకర్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. బోరు బావి అంటే ఏంది? ఈ రాష్ట్రంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ చాలామంది పసిబిడ్డలు బోరు బావిలో పడిపోయి కొంతమంది ప్రాణంతో బయటకు వచ్చారు, కొంతమంది చనిపోయినారు. అందులో ఉదాహరణగా ఊటుకూరు పెద్దపాళెం ఇద్దరు బిడ్డలు ఆ బోరుబావిలో పడిపోతే మేమందరం పోయి ఒక బిడ్డను రక్షించగలిగాం, ఒక బిడ్డ చనిపోయినాడు. దాంతో తీసుకొని నేను మాట్లాడితే ఆమెదో ఆమెను నేను వ్యక్తిగతంగా విమర్శలు చేసినట్టు, నెల్లూరు జిల్లా చరిత్రలో ఇళ్ల మీదకొచ్చి దౌర్జన్యం చేసి ఒక్క వస్తువు కూడా లేకుండా పగలగొట్టి పారేశారు. ఎప్పుడన్నా మన జిల్లాలో చూసామా ఈ సంస్కృతి? ఎప్పుడూ లేదు కదా. నువ్వు మాట్లాడావు, దానికి నేను కౌంటర్ ఇచ్చా. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు పత్రికా విలేకరుల సమావేశం పెట్టి నువ్వు మాట్లాడు నా గురించి. కేవలం నన్ను చంపాలనే ఉద్దేశంతోనే. అంటే కొన్ని వీడియోస్ నా దగ్గర ఉన్నాయి, అవి కానీ బయట పెడితే ఆ మనిషి ఏమైపోతుందో అని మాట్లాడాను మా వాళ్ళ దగ్గర. దాంతో ఇవన్నీ బయట పెడతాడేమోనని నన్ను చంపేందుకు పెద్ద కుట్ర చేశారు. దైవాధీనం ఆ దేవుళ్ళే నన్ను నా కుమారుణ్ణి ఆ ఇంట్లో ఉంచి బయటకు పంపించారు. ఎవరో రజత్ రెడ్డికి సంబంధించిన ఫ్రెండ్ భోజనానికి పిలిస్తే అక్కడికి వెళ్ళాం. ఈ లోపల ఇదంతా జరిగిపోయింది. ఇప్పుడేం మాట్లాడుతుంది? నేను చేసింది కరెక్టేను, మా అభిమానులు వెళ్ళారు, ప్రసన్న కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ గారు వీళ్ళిద్దరూ మాట్లాడుకొని వాళ్లే చేసేశారు, వాళ్లే పగలగొట్టుకున్నారు. బుద్ధి ఉందా కొద్దిగన్నా? ఎవరు ఇళ్ళు పగలగొట్టుకుంటారు? అనిల్ కుమార్ గారి మనసులో అది లేదు, నా మనసులో అది లేదు. జరిగిన రోజు రాత్రి దాదాపు 3000 మంది మా వాళ్ళందరూ వచ్చేసారు. మీరు ఊ అనండి సార్, మేము వెళ్తాం ఆ ఇంటికంటే. నేను చేతులు పట్టుకొని వద్దు, అది మన సంస్కృతి కాదు, మన సాంప్రదాయం కాదు, వాళ్ళు చేసిన దానికి మనం ఆ ఇంటి మీదకి పోవడం కరెక్ట్ కాదని నేను బతిమలాడుకుంటున్నాను 4-5 రోజుల నుంచి, జరిగిన రోజు నుంచి ఇప్పటి వరకు కూడా. నిన్న కూడా వచ్చారు వెళ్తామని. అది మంచి సాంప్రదాయం కాదు. ఒక పద్ధతి ప్రకారం నెల్లూరులో రాజకీయాలు ఉన్నాయి. ఎలక్షన్స్ అప్పుడు తిట్టుకుంటాం, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరం ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటుంటాం. అది రాజకీయం. ఎక్కడా చూడలేదు. నేను కానీ ఉండి ఉంటే, నా కొడుకు ఉండి ఉంటే మా ఇద్దరిని కూడా చంపేసేవాడు. మీరే చూశారు మా ఇంటికి వచ్చి, ఏ రూమ్లో కూడా వస్తువులు లేవు. ఆఖరాకి నా మనవరాలు చిన్న బిడ్డ ఉయ్యాలు కూడా పగలగొట్టేశారు. ఇది మంచి సాంప్రదాయమా ప్రశాంతమ్మ, ప్రభాకర్ రెడ్డి? ఇది కరెక్టేనా మీరు చేసింది? ప్రసన్న కుమార్ రెడ్డి గాని అనుకుంటే 5,000 మంది పోయి ఆ ఇంటిని ధ్వంసం చేసి ప్రభాకర్ రెడ్డిని, ప్రశాంత్ని తీసుకొచ్చి నా ఇంటి ముందు నిలబెట్టేవాళ్ళు. మా కుటుంబానికి నెల్లూరు జిల్లాలో అంతా అన్ని నియోజకవర్గాల్లో అభిమానులు ఉన్నారు. మేము నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కూడా 50 సంవత్సరాలు రాజకీయంగా గొడవలున్నాయి మా మధ్య. మేము ఎప్పుడు కూడా ఇటువంటి వాటికి పాల్పడలేదు. మేము జనార్దన్ రెడ్డి గారి ఇంటి మీదకు పంపించడమో, వాళ్ళు మా ఇంటి మీదకు పంపించడమో అది సంస్కృతి కాదు. మేము ఎప్పుడూ అట్లా చేసుకోలేదు. ఎక్కడైనా ఎయిర్పోర్ట్లో జనార్దన్ రెడ్డి గారు కనిపించినా నా భుజం మీద చెయ్యేసి ఎలా ఉన్నావు ప్రసన్న అని అడిగేవాడు. ఏమి రాజకీయాలు ఇవి? ఏమి చేస్తే అంత పెద్ద ఎత్తున రౌడీల్ని తాగిచ్చి డబ్బు ఇచ్చి మా ఇంటి మీదకు పంపించడం? మా తండ్రి గారు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కట్టించిన ఇల్లు అది. చేయొచ్చా? నా చావుకి నన్ను చంపేయాలనే ప్రయత్నానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కుట్ర బన్నారు. దేవుడు నన్ను కాపాడాడు, నా కొడుకును కాపాడాడు. మా తల్లి శ్రీలక్ష్మ గారు ఒక్కరే ఉన్నారు బెడ్రూమ్లో. లోపలికి జొరబడిపోయి కొట్టబోతుంటే వెనక ఎవరో ఆపారు, వద్దురా పెద్ద ఆమె జోలికి పోవద్దు అని అంటే ఆ రూమ్లో కూడా ఏసీని పగలగొట్టారు, టీవీని పగలగొట్టేశారు. ప్రతి రూమ్లో ఏమైతే వస్తువులు ఉన్నాయో అన్నీ పగలగొట్టి పారేశారు. ఎక్కడా చూడలేదు మనం. బహుశా రాష్ట్ర చరిత్ర కాదు, ఎప్పుడు కూడా ఇటువంటి వాటికి మనం పాల్పడలేదు, తప్పది. దీనికి కారకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు. కొంతమంది నాయకులు గేటు ముందున్నారు, వీళ్ళు ప్రోత్సహించి లోపలికి పంపించడం. అందరూ సీనియర్ లీడర్సే. వీడియో కూడా మీకు చూపిస్తాం. కోడూరు కమలాకర్ రెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, జట్టి రాజగోపాల్ రెడ్డి, ఇంతా మల్లారెడ్డి, కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, పెనుబల్లి కృష్ణ చైతన్య, చప్పిడి శ్రీనివాసులు రెడ్డి, సాయి తేజారెడ్డి. ఈ 8 పేర్లు రాసి ఎందుకు అంత దిగజారిపోవాలన్నా పోలీస్ డిపార్ట్మెంట్? ఈరోజు వాళ్ళు ఉన్నారు, రేపు మేము వస్తాం, ఇంతకు ఇంత చేసి చూపిస్తాం. అది మంచిది కాదు కదా, మంచి సాంప్రదాయం కాదు కదా. రాజకీయాలు ఉంటాయి, అనుభవం అనేది ఉంటుంది, నేర్చుకోవాలి. అవన్నీ ఏమీ లేకుండా ఎవరు స్క్రిప్ట్ రాసిస్తే నన్ను తిట్టడం వ్యక్తిగతంగా. ఈ సంవత్సరం రోజులు నేను ఒక్క మాట అనలేదు ఆ మనిషిని. ఆ ఒక్కటి తప్ప. రాజకీయాల్లో ఓనమాలు నేర్చుకోమ్మా, అనుభవం తెచ్చుకో అని చెప్పానే తప్ప నేను ఎక్కడా కూడా చెడ్డగా మాట్లాడలేదన్నా. ఇది అన్యాయం. ఇల్లు ఇల్లుగా లేదు, గోడలు తప్పించి మొత్తం ధ్వంసం చేసేశారు. ఇది మంచి పద్ధతి కాదు. నెల్లూరు జిల్లా ఎంత బాగుంటుందో మీకు అందరికీ తెలుసు. అందరం ఫ్రెండ్లీగా ఉంటాం, ఏ పార్టీ వాళ్ళైనా కానీ. ఇది జరిగిన తర్వాత అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కమ్యూనిస్టు పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులందరూ కూడా నాకు ఫోన్ చేశారు. పేర్లు చెప్పకూడదు, ఫోన్ చేసి ఓదార్చారు. బాధపడొద్దు, మన జిల్లాలోనే ఇటువంటి సంఘటన ఇంతవరకు మేము చూడలేదయ్యా, మీరు బాధపడొద్దని నాకు ధైర్యాన్ని ఇచ్చారు. ఆమెని ఏమైనా చేయొచ్చు, ఆ గొడ్డళ్ళు ఆ తాగి వచ్చారు కాబట్టి మా అమ్మను కూడా చంపేసి ఉండొచ్చు. నేను కానీ ఉంటే ఖచ్చితంగా చంపేసి ఉండేవాళ్ళు, దాంట్లో డౌటే లేదు. ఏం చెప్పిందో తెలుసా? ఆ నా కొడుకుని కాళ్ళు చేతులు కట్టేసి నా కాళ్ళ దగ్గర పడేయండి అని చెప్పింది ఇంటి మీదకి వచ్చిన వాళ్ళతో, ఈ 7 మందితో. నాకు తెలియదు, వాడిని తీసుకురావాలా, నా కాళ్ళ దగ్గర పడేయాలా. ఏంది ఇది? ఏమి రాజకీయాలు ఇవి? నువ్వు మాట్లాడితేనే నేను దాన్ని కౌంటర్ ఇచ్చుకున్నాను, దానికి నా ఇంటి మీదకు పంపిస్తావా? నన్ను అనొచ్చా? పీజీలో లంచాలు నేర్చుకున్నాడు, పర్సంటేజీలు నేర్చుకున్నాడు, ఆఖరాకి ఇంకా ఇంకొక అడుగు ముందుకేసి అప్పులు చేస్తున్నాడని కూడా చెప్పింది. ఈ రోజుల్లో అప్పులు చేయకుండా ఉండేవాళ్ళు ఎవరున్నారు? వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా అప్పులు తీసుకుంటారు, దాంట్లో తప్పేముంది? మీ ఆయన తీసుకోలేదు అప్పులు, మాతో చెప్పున్నాడు. చాలా ఇబ్బందులు పడుతున్నాను ప్రసన్న చలపతి, బయట నుంచి అప్పులు తీసుకొచ్చి నడుపుతున్నాను అని చాలాసార్లు మాతో చెప్పాడు. ఏదేమైనా ఇది మంచి సంప్రదాయం కాదు. నేనే కానీ అనుకుంటే 5 నిమిషాల్లో 10,000 మంది పోయి ఆ బిల్డింగ్ పడగొట్టి వాళ్ళిద్దరినీ ఎత్తుకొచ్చి నా దగ్గర పెడతారు. నేను చేయను, నేను ఆ పని చేయను. వాళ్ళకి సరే బుద్ధి లేదు. మనమన్నా మన నెల్లూరు జిల్లా చరిత్రను మనం కాపాడుకోవాలి. మన జిల్లాని ఒకరి మీద ఒకరు ఇళ్ల మీదకు పోయి కొట్టుకుంటే దానికి న్యాయం అనేది ఉండదు.
కలిగిరి మండల కేంద్రంలోని పాతూరులో సోమవారం జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కలిగిరి మండలం తెలుగుదేశం నాయకత్వంలో కలిగిరి పంచాయతీ పరిధిలోని పాతూరులో జరిగిన ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు నీరాజనాలు పలికారు. ఇంటింటికి తిరుగుతూ సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అని అడుగుతూ ఇంటింటికి తిరిగారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాటికి పరిష్కార మార్గాలను చూపారు.
ఉన్నారా?
మీకమ్మా లేదా? మీ పిల్లలు లేరా?
ఓకే, పట్టుకో. మీరిద్దరు ఇల్లా? Phone number? మీరు పెద్దవాళ్ళు కదా, అందరికి పెన్షన్లు వస్తున్నాయి మీకు.
చిన్న పిల్లలు చదువుకునే
ఎందుకు పెన్షన్ ఎందుకు రాదు మీకు? వయసు తక్కువ, వయసు చిన్న, ఎంత చిన్నవాళ్ళు అందరూ. ఓకే ఓకే,
అదొకటి సార్, కలిగిరికి రేషన్ షాపులు.
పట్టుకో మాత.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.